ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు, సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా 16వ తారీఖు నుండి 1/2024 31/1/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరవుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని, ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ సేవా రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్టకష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి, ధనస్సు రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. 19వ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి సంచార స్థితి ఈ విధంగా ఉంది. కుంభరాశి వారు ఈ యొక్క పుష్యమి నక్షత్రం సందర్భంగా, పుష్యమాస సందర్భంగా, గురువారం పునర్వసు పుష్యమి నక్షత్ర సందర్భంగా గురుపుష్యార్క యోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలో 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదంలో కలిపితే కుంభరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. గు, గే, గో సా సి సు సే సో the అక్షరాల వారందరూ కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శనేశ్వర స్వామి వారు. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరగడం, రాశిలోని శని సంచార స్థితి ఉండడం, ఈ యొక్క పుష్యమాసము పుష్యమీ నక్షత్రాధిపతి శని అవ్వడం, గురువారం రోజు రావడం వలన శ్వేతార్క వరసిద్ధి గణపతి స్వామివారిని భూమిలో నుంచి పెకలింపచేసి ఇంట్లో పెట్టుకోవడం వలన అద్భుత యోగం వీరు సొంతమవుతుంది. అలాగనే ఈ యొక్క పుష్యమాసంలో ఈ యొక్క శ్వేతార్కం అనగా తెల్ల జిల్లెడి యొక్క వృక్షము. అలా కుదరలేదు, ఒక తెలుపు రంగు క్లాతులో బియ్యాన్ని, పసుపు రంగు క్లాతులో శనగపప్పును, నీలం రంగు క్లాతులో తెల్లటి నువ్వులను మీ మనసులో ఉన్న కోరికలు రాసి తెల్ల జిల్లెడు వృక్షానికి ముడుపు కట్టడం వలన మీ శని యొక్క ప్రభావము, మీ కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదరలేదు, బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అది కూడా కుదరలేదు, నవగ్రహ దేవతలకు ధాన్యంతో అర్చన చేయండి. అది కూడా కుదరలేదు, మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకొని ఈ ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి పక్షులకు కానీ గోమాతలకు సమర్పించినట్లయితే గురుపుషార్క యోగం అదృష్టం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. వీరికి ఒకవైపు ఏలనాటి శని యొక్క ప్రభావము, ధనస్థానంలో రాహువు, తృతీయంలో గురువు, అష్టమంలో కేతువు, రాజ్యంలో శుక్రుడు, లాభంలో కుజుడు బుధ సంచార స్థితి, వ్యయంలో రవి సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగనే వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. ఓపిక, పట్టుదల, సహనం, నేర్పు, ఆధ్యాత్మిక చింతన ఉండగలిగినట్లయితే సమస్యలు మటుమాయమైపోయి అదృష్టం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. కనుకలలో, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, నీటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులకు, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమాలకు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు, స్వయం వృత్తుల వారికి, సేవా రంగాల వారికి, అలాగనే మనోధైర్యంగా మీరు ధర్మబద్ధమైన కార్యక్రమాల్ని మీరు ఎప్పుడైతే ఆచరింపజేయగలరో మీకు, మీ కుటుంబాలకు ఉన్నతమైన జీవితం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.